ప్రతాపగఢ్ జమీందారు గారి పేరు రుద్రనారాయణ. ఆయన కొడుకు రవినారాయణ అందగాడు, బుద్ధిమంతుడును. అతనికి సుఖసాగర గ్రామంలో జమీందార్ కూతుర్నిచ్చి వివాహం చేశారు. ఆమె పేరు సులత. రెండు గ్రామాల మధ్య చాలా దూరం, రాకపోకలకి సౌకర్యాలు లేవు. పైగా వాటి మధ్య అరణ్యం కూడా ఉంది. ఆ ప్రాంతంలో సాగరదిగి అనే ఒక కోనేరు ఉంది. దాని చుట్టూ మామిడి తోపు ఉంది. ఈ ప్రదేశంలో బందిపోట్లు తిరుగుతూ ఉంటారు అని అక్కడ ప్రసిద్ధి. సులత రవినారాయణ్ణి పెళ్లాడి కాపురానికి వచ్చి తన సౌజన్యంతో అందరికీ అభిమానపాత్రురాలు అయింది. ఇంతలో ఒకనాడు సుఖసాగరం నుంచి కొందరు మనుషులు వచ్చి రుద్రనారాయణ్ణి కలుసుకుని సులత తల్లికి చాలా జబ్బుగా ఉందని, సులతని తమతో ఇచ్చి పంపించమని రుద్రనారాయణ్ణి కోరారు. ఈ మాట అడిగిన వారు మరెవరో కాదు, సుఖసాగర జమీందార్ గారి దివానే. కాదు అనటానికి వీల్లేదు గనక రుద్రనారాయణ సులత వెళ్ళటానికి గాను అనుమతిస్తూ దొంగలతో పోరాడగల సాయుధ సిబ్బందిని తాను కూడా ఆమెకు తోడిచ్చి పంపించాడు. ప్రయాణం సుఖంగానే ప్రారంభమైంది. మేనా తలుపు రెక్క ఒకటి తెరిచి దాని గుండా దారి వెంబడి ప్రకృతి సౌందర్యాన్ని చూసి సులత ఆనందం పొందింది. మధ్యాహ్నం భోజనాల వేళకి ఒక పెద్ద మర్రి చెట్టు కింద మజిలీ చేశారు. అందరూ భోజనాలు చేసి అక్కడే ఒక గంట విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ ప్రయాణం సాగించారు. సాగర దిగి కనుచూపు మేరలో వచ్చేసరికి సూర్యాస్తమయం అవుతూ వచ్చింది. ఆ దౌర్భాగ్యపు ప్రదేశం కనపడగానే సులత ఆందోళన చెంది తన తండ్రి మామగారు పంపించిన అంగరక్షకుల నాయకులతో తన భయాన్ని వెల్లడించింది. ఏం భయం లేదు తల్లి, బందిపోట్లు వచ్చేటట్టుంటే వాళ్ళని ప్రాణాలతో వదలం, వాళ్ళని ఎదుర్కోవటం మాకు అలవాటే అని వాళ్ళు సులతకి ధైర్యం చెప్పారు. కానీ అలా జరగలేదు. అసంఖ్యాకులైన బందిపోటు దొంగలు హరహర అని దారుణంగా అరుస్తూ గడల మీద ఎక్కి అమిత వేగంతో కదులుతూ వచ్చి వీళ్ల మీద భయంకరంగా పడి పోరాడారు. అలా చాలామంది అంగరక్షకుల్ని చంపేశారు కూడా. మరికొందరు అంగరక్షకులు గాయపడ్డారు. మిగిలిన వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. చీకటి పడుతూ ఉంది. దొంగలు డ్యూటీలు వెలిగించి మేనాని సమీపించారు. సులత తన ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసి మూటగట్టి దొంగలకేసి విసిరింది. అయినప్పటికీ కూడా మేనాని ఎత్తుకుని మన స్థావరానికి ఇక్కడి నుంచి పదండి అని దొంగల నాయకుడు వారికి ఉత్తర్వు ఇచ్చాడు. నలుగురు దొంగలు మేనాని భుజాల మీద ఎత్తుకుని ఒక దొంగ మేనా వెంట నడవసాగాడు. వాడు తనకేసి ఆశగా చూస్తూ ఉండడం గమనించింది మేనాలో ఉన్న సులత. అంచేత ఒక చిరునవ్వు వాడి మీదకి విసిరి చిన్న నగ తీసి వాడికిచ్చింది. వాడు దాన్ని ఆత్రంగా తన జేబులో పెట్టేసుకున్నాడు. తర్వాత ఆమె వాడికి ఒక తమలపాకుని చిలకగా అందించింది. తాను మరొకటి నోట వేసుకుంది. దొంగ ఆ తమలపాకు చిలకని కొరికి మరుక్షణం చచ్చిపడిపోయాడు. మేనా మోస్తూ ఉన్న దొంగలు మేనాని దించి తమ అనుచరుడికి ఏమైందో చూడబోయారు. అందరూ చచ్చిన వాడి చుట్టూ మూగారని, మేనాకి ఇప్పుడు ఎలాంటి కాపలా లేదని తెలిసి సులత మేనాకి రెండవ పక్క నుంచి దిగి అరణ్యం కేసి పారిపోయింది. ఆమె అరణ్యంలోకి చాలా దూరం పరిగెత్తి ఒక చెట్టు ఎక్కి చీరపైటతో తనని తాను చెట్టుకు చుట్టేసుకుంది. అక్కడే స్పృహ కూడా కోల్పోయింది. సులత పుట్టింటి నుంచి కాపురానికి వచ్చేటప్పుడు విషంగల ఒక డిబ్బీ తెచ్చుకుంది. దానిని చిలకలుగా చుట్టి ఎవరికైనా ఇస్తే వారి ప్రాణం వెంటనే పోతుంది. తనకి ఎటువంటి మానహానైనా తటస్థిస్తే అలాంటి పరిస్థితుల్లో అవి ఉపయోగిద్దాము అని ఆమె ఉద్దేశం. అవి ఇప్పుడు ఆమెకి ఉపయోగానికి వచ్చాయి. దొమ్మి జరిగిన చోట బందిపోటు దొంగలు చచ్చిన తమ వారిని, గాయపడిన వారిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన అనంతరం సులత వెంట వచ్చిన వారిలో పారిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి అక్కడికి వచ్చారు. అలా వచ్చిన వారు తమ పరివారంలో ముఖ్యులు చాలామందే పోయారని తెలుసుకున్నారు. పైగా గాయపడిన వారికి కొద్దిగా గాయాలు తగిలిన వాళ్ళు చికిత్సలు చేస్తూ ఉన్నారు. తెల్లవారింది. దొంగల దాడి గురించి, సులత జాడ తెలియకపోవడం గురించి వార్త ఇటు అటు ప్రతాప్గఢ్కి, మొత్తానికి సుఖసాగరానికి చేరింది. సులత చెట్టు ఎక్కిన ప్రాంతంలో హరిదాసు అనే వైష్ణవ సాధువు ఆశ్రమం ఉంది. అతను పూజకి గాను పూలు కొయ్యటానికి వచ్చి చెట్టు మీద ఉన్న సులతని చూశాడు. అతను చెట్టు మీదకి ఎక్కి చెట్టు కొమ్మ నుంచి సులతని జాగ్రత్తగా కిందకి విడిపించి తాడు సహాయంతో ఆమెని కిందకి దించి తన ఆశ్రమానికి తీసుకుపోయి స్పృహ తెప్పించి ఆమెకి తగిన వైద్యం ద్వారా బలం తెప్పించాడు. తర్వాత ఆమె తన తండ్రి ఇంటికి పోతానన్న మీదట అతను ఆమెని సుఖసాగరానికి చేర్చాడు. సులత పుట్టింటికి చేరిందన్న వార్త ప్రతాప్గఢ్లో ఏమంతా ఆనందం కలిగించలేదు. బందిపోట్ల చేతికి చిక్కిన ఆడదాని శీలం ఏం నిలుస్తుంది? తాను తన భర్త వద్దకి తిరిగిపోయే అవకాశం లేదని, తనని తన అత్తవారు ఏలుకోరని, తనకి ఆత్మహత్య తప్ప మరొక మార్గం లేదని సులత హరిదాసుతో అంది. అమ్మా, నువ్వు నిర్దోషివని నా అంతరాత్మ స్పష్టంగా చెప్తూ ఉంది. నువ్వు తొందరపడి ప్రాణం తీసుకోకు. నేను మీ మామగారిని భర్తని కలుసుకుని మాట్లాడతాను. నీ శీలం చెడలేదని వారిని నమ్మించే ప్రయత్నం చేస్తాను అని హరిదాసు అన్నాడు. త్వరలోనే హరిదాసు ప్రతాప్గఢ్కి పోయి రహస్యంగా రవినారాయణని కలుసుకుని రవినారాయణకి సులత పవిత్రురాలనే నమ్మకం ఉందని, అతను ఆమెని ఇంకా ప్రేమిస్తున్నాడని తెలుసుకున్నాడు. కానీ మా నాన్నగారు పాతకాలపు మనిషి, పట్టుదల గలవాడు. గట్టి నిదర్శనం కనిపిస్తే గాని ఆయన మీరు చెప్పే మాటల్ని నమ్మరు. అంచేత మీరే ఆయన మనస్సుని ఎలా మారుస్తారో అన్నాడు హరిదాస్తో రవినారాయణ. హరిదాసు ముఖాన ఈ మాటలు వినబడగానే చిరునవ్వు అంకురించింది. అతను సులతని ఆమె తండ్రిని తీసుకుని ప్రతాప్గఢ్కి చేరాడు. రుద్రనారాయణ తన కోడల్ని తన ఇంట అడుగు పెట్టనీయలేదు. అంచేత హరిదాసు సులతని దగ్గరలో ఉన్న అతిథి గృహంలో బస చేయించాడు. ఆ తర్వాత హరిదాసు రుద్రనారాయణతో, నేను సులతని అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నాను. ఆమె పవిత్రురాలని నాకు అర్థమైంది. ఆమెని దొంగలు తాకనైనా తాకలేదు అన్నాడు. మీ మాట నాకు చాలదు. అవతల గ్రామస్తులు చాలామందే ఉన్నారు. నేను సులతని స్వీకరించినట్లు అయితే వారు నన్ను ఆక్షేపించవచ్చు అన్నాడు రుద్రనారాయణ. అలా అయితే దైవ నిర్ణయం మీద ఆధారపడదాం. అద్భుతమైన దాఖలా ఏదన్నా కనిపిస్తే మీకు ఆమెని కోడలుగా తిరిగి పొందడంలో ఎటువంటి అభ్యంతరం ఉండదు కదా అన్నాడు హరిదాసు. అలాంటి నిదర్శనం గనక మీరు చూపించగలిగినట్లు అయితే ఎవరికి మాత్రం ఎలాంటి అభ్యంతరం ఉంటుంది అన్నాడు రుద్రనారాయణ. మరుసటి రోజు రుద్రనారాయణ ఇంటి చావడిలో ఆయన బంధుమిత్రులంతా సమావేశము అయ్యారు. సులత, ఆమె తండ్రి, ఆమెతో పాటు హరిదాసు కూడా అక్కడికి వచ్చారు. హరిదాసు తనతో పాటు ఒక గాజులోట, ఒక మైనం ఉండ, పట్టకారు తెచ్చి రుద్రనారాయణకి చూపాడు. అతను ఒక చిన్న బల్ల తెచ్చి రుద్రనారాయణ ముందు పెట్టాడు. లోటాలో గంగాజలం పోసి హరిదాసు రుద్రనారాయణ్ణి పట్టకారు సహాయంతో మైనం ఉండని నీటి అడుగున పెట్టమని చెప్పాడు. అయితే ఆ ఉండని పట్టకారు నుంచి వదిలిపెట్టగానే నీటిపైకి తేలింది. ఎంతమంది ఆ ఉండని నీటిలో ముంచటానికి ప్రయత్నం చేసినా కూడా అది నీటిపైకి తేలుతూ ఉందే గాని నీటి అడుక్కి మాత్రం వెళ్ళట్లేదు. తర్వాత హరిదాసు సులతని పిలిచి, అమ్మా, నీ పవిత్రతతో నువ్వు ఈ ఉండని నీటిలోకి మునిగిపోయేటట్టు చేయగలవేమో చూడు అన్నాడు. సీతాదేవంతటిది తన పాతివ్రత్యాన్ని అగ్నిప్రవేశం చేసి నిలుపుకుంది. నువ్వు కూడా అలాగే నీ పాతివ్రత్యాన్ని రుజువు చేసుకో. నువ్విప్పుడు నేను చెప్తూ ఉన్న పని చెయ్యి అంటూ బల్లని చూపి ఆమెకి సమీపంగా జరిపి గాజులోటాని బల్ల కొనకి ఆనించి ఉంచాడు. సులత మైనం ఉండని పట్టకారుతో పట్టుకుని నీటిలో పెట్టి పట్టకారుని విడిపించింది. ఉండ నీటి అడుగునే ఉండిపోయింది, పైకి లేవనే లేదు. అందరూ హర్షధ్వానాలు చేశారు. సులతని మావగారితో సహా అందరూ కూడా సగౌరవంగా స్వీకరించారు. ఆ తర్వాత హరిదాసు జమీందారులిద్దరినీ కలిసి మధ్య ప్రాంతమైన అరణ్యంలో ఉన్న బందిపోటుల బెడద మిగిలిన వారెవరికీ కలగకుండా ప్రజల్ని కాపాడమని, వారిని పూర్తిగా నిర్మూలించమని సలహా ఇచ్చాడు. వారు కూడా అలాగే చేశారు. అయితే హరిదాసు ప్రయాణమై తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోతూ ఉంటే సులత ఆయన్ని కలుసుకుని, ఎవరికీ ములగని ఆ మైనపు ఉండ నాకు మాత్రం ములగడానికి కారణం ఏమిటి? నిజంగా నా పాతివ్రత్యమేనా? ఈ కలియుగంలో అటువంటి జరుగుతాయా అని అనుమానంగా అడిగింది. దానికి ఆశ్రమవాసి అయిన ఆ యోగి హరిదాసు ఆమెతో ఇలా అన్నాడు. అమ్మా, ఇందులో పెద్ద నిగూఢమైన రహస్యం అంటూ ఏదీ లేదు. నేను అందరికీ ఇచ్చిన మైనపు ఉండ మైనపు ఉండే అయినప్పటికీ ఆ మైనపు ఉండలో లోహాన్ని నిక్షిప్తం చేశాను. అది ఒక ఇనుప ఉండ మీద మైనాన్ని పూసిన ఉండ.
అది అందరూ నీటిలో వేసేటప్పటికి మైనపు ముద్ద కావడం చేత పైకి తేలుతూనే ఉంది. కానీ ఆ లోటాన్ని నీ దగ్గరికి జరిపి బల్ల కొసకి అడుగు భాగాన నేను అయస్కాంతాన్ని ఉంచాను. ఆ కారణం చేత ఆ లోటా నీ దగ్గరికి జరిపేసరికి నువ్వు చేతితో మైనపు ఉండని వేయగానే లోపల ఉన్న లోపల ఉన్న ఇనుము అయస్కాంతంతో ఆకర్షింపబడి అడుగుకి వెళ్ళిపోయింది. ఇందులో ఉన్న రహస్యం ఇదే. ఇది నీవు ఎవ్వరికి బట్టబయలు చెయ్యకు అని చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సులత ఏనాడు ఎటువంటి ఇక్కట్లకి గురి కాలేదు. తన జీవితం అంతా సాఫీగా జరిగిపోయింది. కథ కంచికి మనం ఇంటికి. చిన్న కథ, చాలా బాగుంది కదా. ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. కొత్తగా మీ ముందుకి వస్తూ ఉన్న మా ఛానల్కి ఈ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. దానితో పాటే మా ఉమా చందమామ కథల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకున్నప్పుడే మేము పెట్టిన ప్రతి కొత్త కథ ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సరే, మనం తిరిగి మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.